నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రిలో దాదాపుగా నలభై సంవత్సరాల తర్వాత సుదీర్ఘంగా అందరూ ఒకే చోట చదివిన జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలు పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు బ్యాచ్ ఆత్మీయ సమావేశ కార్యక్రమం నిర్వహించుకున్నారు. ఆప్యాయంగా ప్రేమగా పలకరించుకుని ఆనాటి జ్ఞాపకాలను మరొక్కసారి గుర్తు చేసుకుని ఆనందించారు. అదేవిధంగా వల్లం రామసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పాఠశాల గురించి చెప్తూ పోతే నేను ఇక్కడే చదివాను, నా పిల్లలు కూడా ఈ పాఠశాలలోనే ఉన్నత విద్యను అభ్యసించారు అని చెప్పుకొచ్చారు. ఇలా ఒకరికొకరు వారి భావాలు ఆప్యాయతలు వ్యక్తపరిచారు. వంకదార లక్ష్మణ్ బాబు మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుతున్నా అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వల్లం రాము, వంకదార లక్ష్మణ్ బాబు, బచ్చు సుబ్రహ్మణ్యం, మనోహర్ రెడ్డి, ఇజాజ్, రాధమ్మ, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నారు, నవ్వులు పూయించండి.
ఇంట్లో పడలు వచ్చుకుంటానేమో.
తెల్లదే పళ్ళు కనపడతాయని.
ఇంట్లో పడలు ఉంటే ఇక్కడ బాగా నవ్వుతారు.